Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము కీర్తనలు 147వ కీర్తన 1వ చరణము. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. స్తుతి చెల్లించుట మనోహరము. IT is beautiful to give praise. మనము ఈ యొక్క వచనం ప్రకారం చూస్తే యెహోవాను స్తుతించడము మంచిది మరియు అది మనోహరమైనది మరియు ఒప్పిదమైనదని చెప్పబడతా ఉంది. ఇది దేవుని స్తోత్రగానము చేయమని మనలను ప్రోత్సహిస్తూ ఉంది. సృష్టి చేసిన దేవుడుగాను తన ప్రజల పట్ల ఆయన చూపే కృపాదయను బట్టి కూడా ఆయన్ను స్తుతించే కీర్తన ఇది. ఆయన చేసిన వాటిని బట్టి, చేస్తున్న చేయగల వాటిని బట్టి రచయిత దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాడు. మొదటిగా దావీదు స్తుతి చెల్లించుటను ఒక మనోహరమైన అనుభవముగా చూచెను. అందుచేతనే దేవుని యొక్క మందస పెట్టె దావీదు నగరమునకు వచ్చుచున్నప్పుడు పూర్ణ బలముతో నాట్యమాడి స్తుతించెను. అట్టి ఆనందమును ఆయన యొక్క భార్య ఉన్న మీకాలు యొక్క సనుగుడు క్షీణింపచేయలేదండి. కొత్త నిబంధన కాలమునందు ఉన్న మనకు ప్రభు చేసిన మేలులను, చూపిన కృపలను పలు కోట్ల రెట్లు మహిమగలదై ఉన్నది. కల్వరి ప్రేమను రుచిచూచుటకు ధన్యతను పొందుకున్న మీరు ఎంత అత్యధికముగా ప్రభువును స్తుతించవలెనో కదా. మనమందరం కూడా ప్రభువును స్తుతించాలి. రెండవదిగా స్తుతించుట దేవుని యొక్క కృపను అత్యధికముగా తీసుకొని వచ్చునని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉందండి. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం ప్రకారంగా మనం చూస్తే, దేవుని మహిమ నిమిత్తము కృప ఎక్కువ మంది ద్వారా కృతజ్ఞతాస్తుతులు ప్రబలి విస్తరింపజేయలాగున సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి. క్రీస్తుతో కూడా జీవించుచున్న అనుభవమునందు దేవుని యొక్క ప్రేమకు తర్వాతిగా గొప్ప మధురమైనది దేవుని యొక్క కృపయే అని బైబిల్ గ్రంథం చెప్తా ఉందండి, సెలవిస్తా ఉంది. విలాపవాక్యములు 3వ అధ్యాయం 22లో మనం చూస్తే కృప విలువైనదని మధురమైనదని చెప్పబడతా ఉంది దేవుని ప్రేమ తర్వాత గొప్పదిగా. యెహోవా కృప ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. విలాపవాక్యములు 3వ అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తే కృప అత్యధికముగా మన పట్ల ఆయన చూపుతా ఉన్నాడు. మూడవదిగా స్తుతుల యందు బహు చక్కనైన కాపుదల ఉందండి. స్తుతి మీకు కోటగాను ప్రాకారముగాను నిలబడుచున్నది బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం 60వ అధ్యాయము 18వ వచనం ప్రకారంగా మనం చూస్తే, ఇకను నీ దేశమున బలత్కారమను మాట వినబడదు, నీ సరిహద్దులలో పాడు అను మాట గాని నాశనమను మాట గాని వినబడదు. రక్షణయే నీకు ప్రాకారములనియు కృపయే నీ గుమ్మములనియు నీవు చెప్పుకొందువు. మనము ఈ యొక్క వచనంలో మనం చూస్తా ఉన్నాం. మీరు ప్రభువును స్తుతించుచున్నప్పుడు మహోన్నతిని చాటునకును సర్వశక్తిని నీడనుకును వచ్చుచున్నారు. ప్రభు తన రెక్కలతో మిమ్ములను కప్పును, దేవుని దూతలు మీకు పరిచారకులుగా ఉండువారండి. బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, మనకు దేవుని దూతలు పరిచారకులుగా ఉంటారని చెప్పబడతా ఉంది. బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కీర్తనలు 91వ కీర్తన 11వ చరణము, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. అవునండి, నిన్ను నన్ను కాపాడడానికి ప్రభు ఎల్లవేళ తన దూతలను పరిచారకులుగా మన కోసం ఆయన ఉపయోగిస్తూ ఉన్నాడు. ప్రభు అగ్నిమయమైన ప్రాకారముగాను మనలను ఆయన ఆవరించి భద్రముగా కాస్తా ఉన్నాడండి. అగ్నిమయమైన ప్రాకారముగా మనలను కాస్తా ఉన్నాడు. తిరుగుచున్న ఖడ్గజ్వాలలను మీ కొరకు ఆజ్ఞాపించునండి మన ప్రభు. నాలుగవదిగా స్తుతుల ద్వారా లభించు ఆశీర్వాదం అండి. జయ జీవితమై ఉన్నది. స్తుతించువాడే జీవము గలవాడు, స్తుతి చెల్లింపక మౌనముగా ఉండేవాడు మృతునితో సమానమైన వాడని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉందండి. కీర్తనల గ్రంథము 115వ కీర్తన 17, 18 చరణాల్లో మనం చూస్తే, మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవువారును యెహోవాను స్తుతింపరు. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము. యెహోవాను స్తుతించుడి. ఆమేన్. అనేక రకమైన ఆ మృతతుల్యమైన స్థితిని గూర్చి బైబిల్ గ్రంథము సెలవిస్తా ఉంది, చెప్పబడతా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తే, అపరాధముల చేతను పాపముల చేతను మృతులైన వారు. అవునండి, నీవు నేను అపరాధముల చేత పాపముల చేత మృతులై ఉంటే నిన్ను నన్ను తన స్వరక్తం ఇచ్చి ఆయన జీవింపచేశాడండి. ఆయన జీవం, ఆయన వెలుగే మనలో జీవమై ఉన్నది. 1 తిమోతికి రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం ప్రకారం మనం చూస్తే, సుఖభోగముల యందు జీవించేవారు మృతులైన వారు అంటూ ఉన్నాడు ప్రభువారు. ప్రభువును స్తుతింపకుండాను స్తోత్రింపకుండాను ఆరాధింపకుండాను ఉండువారు జీవించువారై ఉండినను వారు మృతతుల్యమైన స్థితిలో ఉన్నట్టుగానే ఎంచబడుతా ఉన్నారండి, ఎంచబడుదురు. దేవుని బిడ్డలారా, మీ యొక్క ఆత్మయందు తన వెలుగును, ప్రాణమునందు రక్షణ, సంతోషమును దయచేసిన ప్రభువును తప్పక స్తుతించుడి. అది మనోహరమైనదని వాక్యం సెలవిస్తా ఉంది. నేటి ధ్యానమునకై దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. అవునండి, నీకోసం నా కోసమే పరలోకమును వీడి ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. నీకు నాకు మాదిరిని చూపించాడు. నిన్ను నన్ను తన స్వరక్తమిచ్చి కొనుక్కున్నాడండి, వెల ఇచ్చి విమోచించాడు. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, నీ కృప దయను బట్టి, నీవు చేసిన చేస్తున్న వాటిని బట్టి నిన్ను స్తుతించుట మంచిది. దావీదు మందసం ముందు పూర్ణ బలముతో నాట్యమాడినప్పుడు మేకాలు సనుగులు క్షీణింప చేయలేదు. స్తోత్రములు తండ్రి. కల్వరి ప్రేమ రుచిని చూపిన తండ్రి నీకే స్తోత్రములు. స్తుతించుట ద్వారా నీ కృప మాపై ఎడతెగక నిలిచి ఉన్నందులకై స్తోత్రములనైనా. స్తుతి ద్వారా మాకు కోటగాను ప్రాకారముగా ఉండి బలత్కారము లేక నీ రెక్కల చాటున కాయిచు నీ రక్షణ మార్గము చూపిన దేవా నీకే స్తోత్రములు. నిన్ను స్తుతిస్తూ జీవము గలవారిమై జయ జీవితము జీవిస్తూ మాలో మృతుల వలె మౌనస్థితి లేకుండా నిత్యము నిన్ను స్తుతించే ధన్యతనిచ్చిన తండ్రి స్తోత్రములు. మా దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు బదులు స్తుతి వస్త్రమునిచ్చిన దేవా నీకే స్తోత్రము. నిత్యము నీ సన్నిధిలో నీవు చేసిన మేళ్ళని కొనియాడే భాగ్యము నిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడైయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.